హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను. మన గుంటూరు మిర్చి యార్డ్ అనుకోండి, కాదు మిర్చి యార్డులో లేనిలే ఏమనుకోవద్దు. కాకపోతే మిర్చి యార్డులో డీటెయిల్స్ అన్ని కనుక్కొని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. ఈరోజు డేట్ వచ్చేసరికి జనవరి నెల 18, 2025 అనగా శనివారం. మరి గుంటూరులో లేనప్పుడు నీకెందుకురా మిర్చి యార్డు గురించి అని మీరు అయితే కొంతమంది అనుకోవచ్చు, డౌట్లు ఉండొచ్చు. కాకపోతే మన సబ్స్క్రైబర్స్ చాలామంది చూస్తారండి, మార్కెట్ పరిస్థితి ఏంది చెప్తాడు మన సూరిబాబు అని. వాళ్ళ కోసం అయితే కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కదా. ముందుగా మా ఊరి విషయాలు చెప్పాలంటే ఇగోండి, మా ఏరియాలో ఎక్కువ జొన్న చేను వేస్తారండి. జొన్నలు ఈ జొన్నకు వచ్చేసరికి ఎకరానికి వచ్చేసరికి 1500 కాడికి మందులు 3-4 సార్లు కొడతారు పురుగు పట్టే దాన్ని బట్టి. ఇది కానీ బాగా ఉంటే చేతికి పంట వస్తే 2000 ఇస్తారు కింటాకు వచ్చేసరికి. పిక్క ఒలిసి ఇవ్వాలి వాళ్ళకి, 2000 కాడికి ఇస్తారనమాట. అట్లాగే ఎక్కువ ఈ జొన్న, తర్వాత చెరుకు, వేరుశనగ, పెసర, మినుము, వరి ఇవి ఎక్కువ పండిస్తారు. వరి అయిపోయింది ఆల్రెడీ. కొన్ని పొలాలు ఇవన్నీ మినప చేను, పెసర చేను అయిపోయినాయి. ఇగోండి అటు వచ్చేసరికి చెరుకు వేసారు అక్కడ చెరుకు, ఇది జొన్న చేను. ఆ ముందుకెళ్తే అలాగే ఎన్నో ఉన్నాయిలే. అయితే ఒకటి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, లాస్ట్ దాకా చూడండి, సపోర్ట్ చేయండి. వీలైనంత దీనిగా డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్. మన రైతులు అనేవాళ్ళు ప్రతి ఒక్క విషయాలు తెలుసుకోవాలని కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్లు ఇస్తున్నాను కాబట్టి ఎవరు ఏమీ తప్పుగా అనుకోవద్దు. వీలైతే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే, ముందుగా ఈరోజు మార్కెట్ విషయానికి వచ్చేసరికి మన గుంటూరు మిర్చి యార్డ్లో నిన్న మొన్న 2 రోజులు మార్కెట్ జరిగింది. ఈ వారం సంక్రాంతి సెలవుల సందర్భంగా 2 రోజులు జరిగింది. మళ్ళీ ఇవాళ శనివారం, రేపు ఆదివారం సెలవు, మళ్ళీ సోమవారం నుండి మార్కెట్ జరిగింది. అది ఎట్లా జరిగింది, ఏంది దాని పరిస్థితి ఏంది అనేది ముందుగా తెలుసుకున్నామైతే మన మార్కెట్ యార్డ్లో పరిస్థితులు ఇంకా దాదాపుగా నెల వరకు మార్కెట్ డిక్లేర్ లేదండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే డీడీలు అయితే మాత్రం కర్నూలు డీడీ కొత్తవి బెస్ట్ రకాలు 13,000 టాప్ జరిగింది. 13, 13.5 వరకు జరిగింది. అంతకు మించి అయితే జరగలేదు. మరి ఎవరిని అడిగినా ఎప్పుడు అడిగి ఎప్పుడు పెరిగిద్ది, ఎందుకు పెరగలేదు, రేటు పెరగదా అనే మాటలే కానీ రెండో టాపిక్ రాలే ఊళ్ళోట్లు కూడాను. కాదు పెరిగిద్దండి, టైం పట్టిద్ది, పెరిగిద్ది అంటున్నారు. అది నేను చెప్పట్లా, నలుగురిని అడిగినాం, నలుగురిని అడిగితే పెరిగిద్ది అంటున్నారు. ఎప్పుడు పెరిగిద్ది అన్నా అంతే, నా కళ్ళు కింద మీద చూస్తున్నారు, మీరు మీకు వెళ్ళి నేను చూడలేను కదా కామెంట్ చేస్తున్నారు. కానీ కాకపోతే టైం పట్టిద్దమ్మా, ఎప్పుడనేది చెప్పలేము, కొంచెం టైం పట్టిద్ది, పెరిగేదైతే పెరిగిద్ది అన్నట్టు మాట్లాడుతున్నారండి. అయితే మీరు అదే డీడీలు నెమ్ములు తీసుకొచ్చారనుకోండి, డీలక్స్ రకాలైన నెమ్ములు అయితే 11,000 10,000 అడుగుతున్నారు. మీడియాల రకాల నెమ్ములు అనుకోండి 10,000 లోపే జరుగుతుంది. నెక్స్ట్ ఏసీ రకాలు వచ్చేసరికి అండి బాగుంటే బెస్ట్ రకాలు అయితే 10,000 నుంచి 12,000 దాకా మార్కెట్ అయితే ఎక్కువ జరుగుతుంది డీడీల విషయానికి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే 101 సువర్ణ బ్యాడ్గా ఏసీ రకాలు ఎవరు అడగట్లా, కొత్త వచ్చేసరికి అయితే 10,000 నుంచి 11,000, 11.5, 12, 12.5 దాకా కూడా జరిగాయి ఈ 2 రోజులు మాత్రం. మరి రేపు విషయానికి అయితే రేపు సోమవారం మళ్ళీ డిక్లేర్ అవ్వచ్చు, ఏంది పరిస్థితి ఎవరికి తెలియని పరిస్థితిలో ఉంది మార్కెట్ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే 273 కుబేరా ఈ రకాల మిర్చి కూడా మన మార్కెట్ యార్డ్లో పెద్దగా డిమాండ్ అయితే ఏసీ రకాలకు లేదు. కొత్తవి అయితే అడుగుతున్నారు అవి కూడాను. ఎక్కువ పౌడర్కి సంబంధించే వాళ్ళు వీళ్ళు కార పౌడర్ కేసు వాళ్ళు ఎక్కువ సేల్స్ జరుగుతుందండి. లేదా మిగతా వాళ్ళకి కూడా అంతగా డిమాండ్ లేదు. ఎందుకంటే కొన్ని కొన్ని ఎక్స్పోర్ట్ వాళ్ళు కొద్దిగా స్లోగా నడుస్తుంది మార్కెట్ అన్నట్టుగా చెప్తున్నారు. కొన్ని ఎక్స్పోర్ట్లు పోవట్లేదు, కొన్ని ఎక్స్పోర్ట్లు నడుస్తున్నాయి అది కూడా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే 341 డీలక్స్ రకాలకి బాగుంది డిమాండ్. కౌంటర్ సేల్కి సరిపడేవైతే 14, 15,000 దాకా 16,000 కూడా కొంటారు క్వాలిటీ ఉంటే మాత్రం. లేదంటే 12,000 నుంచి జరుగుతుందండి ఎక్కువ 341 డీలక్స్ కొత్తవి. ఏసీ రకాలు కూడా 10,000 నుంచి 12, 13, 14,000 దాకా ఎక్కువ జరుగుతున్నాయి. అంతకు మించిన క్వాలిటీ కనబడలేదు ఏసీ రకాలు అయితే మాత్రం. ఆ 341 డీలక్స్లు అయినా నెమ్ములు పాలాలు తీసుకొస్తే అవి కూడా ఒక 1000 రూపాయలు మార్కెట్ డౌన్లోనే మార్కెట్ అడుగుతారు. వాటికి కూడా రేపు సోమవారం నుండి కూడా సరుకు ఎంత వచ్చింది, రేపు సోమవారం మార్కెట్కి సరుకు ఎంత వచ్చింది ఏందనే దాన్ని బట్టి మార్కెట్ నడిచిద్దండి. ముందుగా ఎవరు ఏమి చెప్పలేం కాదు. సోమవారం మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను వీలైనంత దీనికి. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 రకాలు వచ్చేసరికి కొత్త వస్తున్నాయి బాగా. 12,000 నుంచి 13, 13,500, 14,000 దాకా జరుగుతుందండి. బాగా డ్రై క్వాలిటీ ఉంటే, లేదంటే 10,000, 11,000 కూడా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు కొత్తవి నెమ్ములు అయితే 10,000 లోపే వేస్తున్నారు. ఏసీ రకాలు అయితే 10,000 నుంచి 12,000 ఎక్కువ జరుగుతుందండి. ఇంకా బాగుంటే బెస్ట్లు అయితే 13, 13,500, 14 వరకు జరుగుతున్నాయి ఎక్కువగా నెంబర్ 5 అయితే. నెక్స్ట్ అలాగే ఆరుమూరు రకాలు వచ్చేసరికి అయితే ఆరుమూరు కూడా కొత్తవి 9,000, 10,000, 11,000 వేస్తున్నారు. నెమ్ములు ఉంటే 8,000, 7,000 వేస్తున్నారు. ఏసీ రకాలు 9,000, 10,000, 10,500, 11,000 దాకా జరుగుతుంది అనమాట ఎక్కువ. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్కి వచ్చేసరికి ఏసీ రకాలు అయితే డ్రై క్వాలిటీ ఏసీ రకాలు అయితే 9,000 నుంచి మీడియాలు అయితే 8,000, 9,000, 10,000 మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే 10,500, 11, 12 వరకు వేస్తున్నారు డీలక్స్ రకాలు ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే ఏసీ కొత్త రకాలు అయితే నెమ్ములు ఉంటే 10,000 లోపు వేస్తున్నారు. డ్రై క్వాలిటీ ఉంటే 10,500, 11, 11,500 దాకా జరిగింది మార్కెట్లో అయితే. నెక్స్ట్ అలాగే 5531 సింగ్ అండ్ బ్యాడ్గా రకాలు వచ్చారు కూడా మార్కెట్ యార్డ్లో కొత్తవి కనబడుతున్నాయి. ఏసీలు ఎవరు పెద్దగా అడగలేదు. కొత్తవి అయితే నెమ్ములు ఉంటే 10,000 లోపేనండి. బాగున్న డీలక్స్ రకాలైన నెమ్ములు ఉంటే 10,000, 10,500 వేస్తున్నారు. డ్రై క్వాలిటీ ఉంటే 11, 11,500, 12 దాకా జరుగుతుంది మార్కెట్ యార్డ్లో సూపర్ డ్రై ప్యాకింగ్ అయితే. నెక్స్ట్ అలాగే 26 రకాలు వచ్చేసరికి అయితే ఏసీ రకాలు 10,500 నుంచి 11,500, 12, 13, 13,500, 14 ఎక్కువ జరుగుతున్నాయి. 15,000 రకాలు అయితే కనబడలేదు. కొత్తవి అయితే నెమ్ములు ఉంటే 10,000 వేస్తున్నారు. డ్రై క్వాలిటీ ఉంటే 11, 11,500 వేస్తున్నారు. చూడండి ఇలా వచ్చేసరికి అయితే ఇవి ఉన్నాయి కదా, ఇగో పురుగు చూడండి, ఇలా పురుగు వచ్చిపోతున్నాయి. ఇలాగే మిరపకు కూడా అలాగే పురుగు వచ్చిద్దండి. ఆ పురుగు వస్తే ఎవరు మేము చేస్తాము, ఎన్ని మందులు కొట్టినా ఏం కొట్టినా వాటి పని వాటిదే. పురుగు అనేది పురుగు తింటా ఉంటుంది. వ్యవసాయం అనేక తప్పదండి. అవన్నీ భరించిన వారే రైతు. అవన్నీ భరించి చేసేవాడిని రైతు అంటారు ఎవరైనా కానీ. రైతు అనేది వాళ్ళకి ఎవరికి కూడా ఆ తిప్పలన్నీ తప్పవండి. నెక్స్ట్ అలాగే 26, అలాగే ఈ సార్క్ 1, జీని 26 ఈ రకాలు వచ్చారు కూడా మన మార్కెట్ యార్డ్లో ఏసీ రకాలు ఎక్కువ వస్తున్నాయి. ఏసీ రకాలు అయితే 10,000 నుంచి 12,000 వేస్తున్నారు. మీడియాలు, మీడియం బెస్ట్లు కానీ బెస్ట్లు అయితే 13 వరకు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 13,500, 14 లోపు, 13,500 కూడా లేదు, 13,000 ఎక్కువ జరుగుతున్నాయి అనమాట. అంత డీలక్స్ రకాలు అయితే కనబడలే మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే అవి కొత్త వస్తున్నాయి. కొత్త కూడా 10,000 నుంచి 11, 11,500, 12,000 దాకా ఎక్కువ మార్కెట్లో జరుగుతుంది ఎక్కువగా అయితే.
నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చికి కూడా పెద్దగా డిమాండ్ లేదు. ఏసీ రకాలే కనబడుతున్నాయి, కొత్తవి అయితే కనబడలేదు. ఏసీ రకాలు అయితే ఎవరు అడగట్లేదు అండి, పెద్దగా వాటికి డిమాండ్ లేదు. వాటికి డిమాండ్ వచ్చింది అంటున్నారు, కానీ ఎప్పుడు వచ్చిందో టైం, దాని టైం ఎప్పుడు వస్తుందో. నెక్స్ట్ అలాగే బుల్లెట్ రకాలు వచ్చేసరికి కొత్తవి అయితే కనబడలే, ఏసీ రకాలు ఎక్కువ వస్తున్నాయి. ఏసీ రకాలు మీడియాలు అయితే 8,000 నుంచి కూడా వేస్తున్నారండి. పిక్కలు ఉంటాయి, ఎంత పిక్కలు 8,000, 9,000, 10,000 మీడియం బెస్ట్లు అయితే 11, 11.5, డీలక్స్ ఉంటే 12 పైన అయితే జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. మంచి క్వాలిటీ బాగుంటుంది. నెక్స్ట్ అలాగే 2 క్లాసిక్ రకాలు వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డ్లో కొత్తవి అయితే వస్తున్నాయంట, చూడలేదు. నెమ్ములు వస్తున్నాయన్న, 10,000 9,000 వేసారన్న, బాగున్నాయి కాయలు అన్నారు. ఏసీ రకాలు అయితే మాత్రం ఏసీ రకాలు అయితే 9,000 నుంచి 10,000, 10,500, 11,000 దాకా ఎక్కువ జరుగుతుంది క్వాలిటీ బాగుంటే. నిన్నటిదాకా 12,500 కూడా జరిగిన కాయలు ఒకసారిగా 11,000 కూడా జరుగుతున్నారు మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే 2043 రకాలు కూడా మన మార్కెట్ యార్డ్లో కొత్త వస్తున్నాయి బాగా. కొత్త నెమ్ములు ఉంటే 10,000 లోపే వేసుకోండి. డ్రై క్వాలిటీ ఉంటే 10,500, 11, 12 వరకు జరుగుతుంది క్వాలిటీ బాగుంటే డీలక్స్ రకాలు. ఏసీ రకాలు కూడా మీడియాలు 8,000 నుంచి 9,000, 10,000 దాకా వేస్తున్నారు క్వాలిటీని బట్టి. మీడియం బెస్ట్లు 15 నుంచి 11 వేస్తున్నారు. బెస్ట్లు అయితే 12, 12.5 దాకా జరుగుతున్నాయి. డీలక్స్ రకాలు అయితే మార్కెట్లో కనబడలేదు. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి అయితే బంగారం వస్తున్నాయి బాగా. బంగారం కొత్త వచ్చేసరికి అయితే 10,000 నుంచి 11,000 వేస్తున్నారు డ్రై క్వాలిటీ ఉంటే. ఎందుకంటే కాయ విరిగిపోతుంది, కాయ నలుగుడు ఉంది. కాయ ఇంకా బాగుంటే 11 పైన జరగవచ్చు కూడాను. కాయ విరిగిపోయి తొడి మిరిసేస్తున్నారు, 11 దాకా ఎక్కువ వేస్తున్నారు. వాటిల్లో ఇంకా మీడియాలో ఉంటే 9,000, 10,000 వేస్తున్నారు నెమ్ములు ఉంటే. నెక్స్ట్ అలాగే ఏసీ రకాలు కూడా 10,000 నుంచి 11, 12,000 దాకా వేస్తున్నారు మీడియాలు, మీడియం బెస్ట్లు. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి అయితే ఎల్లో మిర్చి, ఎల్లో గోల్డ్ కూడా ఏసీ రకాలు అయితే 18, 18.5, 19 ఎక్కువ జరుగుతుందండి ఎల్లో మిర్చి. వాటికి డిమాండ్ వస్తుందని కొందరు అడుగుతున్నారు, రావచ్చు, టైం పట్టిద్ది. నెక్స్ట్ అలాగే తాలు క్లాసిక్ క్లాస్ సూపర్ 10 మర్చిపోయా, సూపర్ 10 అండి. సూపర్ 10 రకాలు కూడా మన మార్కెట్ యార్డ్లో ఎక్కువగా కొత్త వస్తున్నాయి. కొత్తవి అయితే నెమ్ములు ఉంటే మాత్రం డ్రై మంచి బెస్ట్ క్వాలిటీ అయిన నెమ్ములు ఉంటే 10,000, 11,000 వేస్తున్నారండి. నెమ్ములు ఉంటే మాత్రం డ్రై క్వాలిటీ ఉంటే 12, 12.5, 13 దాకా మార్కెట్లో జరుగుతుందండి ఎక్కువగా అయితే. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి అయితే కొత్తవి డ్రై క్వాలిటీ ఉంటే 13 దాకా వేస్తున్నారు. ఏసీ రకాలు వస్తున్నాయి. ఏసీ రకాలు ఎక్కువగా అయితే 10,000 నుంచి 12,000 వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు వచ్చేసరికి అయితే బెస్ట్లు అయితే 13 వరకు వేస్తున్నారు. డీలక్స్ రకాలు అంతగా కనబడలేదు. బెస్ట్ ప్లస్ అయితే 13.5, 14 దాకా జరుగుతుంది. డీలక్స్ రకాలు అయితే మన మార్కెట్లో కనబడలేదు. ఎందుకంటే అవి కౌంటర్ సేల్కి సంబంధించిన కాయలు రూపాయి పెంచే కొంటారు కానీ తక్కువలో ఎవరు కూడా కొంటారు అనమాట. ఏమనుకోవద్దు, మన పొలాల్లో ఇలాగా వీడియో తీసి వీడియో సేక్ అవుతుంది ఏమనుకోవద్దు తప్పుగా, వీలైతే సపోర్ట్ చేయండి వీళ్ళన్న దీనిగా. నెక్స్ట్ అలాగే 34 కూడా మీడియాలో అయితే మాత్రం 8,000, 9,000 నుంచి 10,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 11,000 దాకా బెస్ట్లు జరుగుతున్నాయండి. బెస్ట్లు బెస్ట్ అయితే 12,000, 12.5 దాకా వేస్తున్నారు. డీలక్స్ రకాలు అయితే మార్కెట్లో అంతగా కనబడలే క్వాలిటీలు అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే తాలు అండి, తేజ తాలు అయితే మాత్రం మన మార్కెట్ యార్డ్లో 6,000, 7,000, 8,000. కొత్తవి నెమ్ములు ఉంటే 5,000 నుంచి కూడా మార్కెట్లో జరుగుతున్నాయి. 55, 60 రూపాయల నుండి కూడా జరుగుతున్నాయండి కొత్త తాలు తేజాలు అయితే నెమ్ములు ఉంటే. డ్రై క్వాలిటీ ఉంటే 65, 70 అట్లా వేస్తున్నారు. ఏసీ రకాలు కూడా 60 నుంచి 65, 70 అట్లా జరుగుతున్నాయండి. సీడ్ రకాల తాలు అయితే 4,000, 5,000 వేస్తున్నారు. వాటిలో నెమ్ములు ఉంటే 3,000, 35 రూపాయలు కూడా జరుగుతున్నాయి సీడ్ రకాల తాలు. ఏసీ రకాలు అయితే 4,000, 45, 50 రూపాయల దాకా కలర్ని బట్టి జరుగుతున్నాయి. 34 అండ్ 341 తాలు కూడా ఏసీ రకాలు వచ్చాయనుకోండి. ఏసీ రకాలు వచ్చేసరికైతే 50, 55, 60, ఇంకా కలర్ ఉంటే 65 వేస్తున్నారు. ఏ కొత్త వచ్చి అనుకోండి, వాటిలో నెమ్ములు బట్టి క్వాలిటీని బట్టి సైజ్ జరుగుతుంది. 4000 నుంచి మార్కెట్ వేస్తున్నారు కొత్త వస్తే మాత్రం. నెక్స్ట్ అలాగే తేజాలు అయితే మాత్రం టాప్గా 150 రూపాయలు జరిగింది. 15,000 టాప్, అంతకు మించి జరగలేదని చెప్తున్నారు ఎవరినడైనా. ఎక్కువగా 10,000 నుంచి 12,000 మీడియాలు జరుగుతున్నాయి. కలకలుపులు కానీ మిక్సింగ్ కానీ నెమ్ములు ఉన్నా కానీ 10,000 నుంచి 12,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్ అయితే 13, 13.5, 14 దాకా వేస్తున్నారు. బెస్ట్ రకాలు అయితే 14.5, 15 డీలక్స్ ఉంటే 15 ప్లస్ అంటున్నారు. ఇంకా అయ్యే ఇంకా అన్ని 15,000 టాప్గా జరిగింది ఈ వారం మన మిర్చి మార్కెట్. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.